Hi Kishore brother, శుభోదయం. 23 like. Good morning. ఇక్కడ తెలుగు అమ్మాయి చెర్రీ అక్క కానివ్వండి. గుడ్ మార్నింగ్ అక్క. Thanks Kishore అన్న. కిషోర్ అన్న, వీళ్ళందరికీ ఇచ్చుకుంటారా? నీకు బ్లూ ఉంది, తెలియని వాళ్ళకి ఇవ్వు. టీ తాగావా? తాగానక్క. షేక్ గారు, sub done, return me. Okay. Vikas అక్క వచ్చావా? Thanks, thanks. Like, comment. Kishore అన్న, టిఫిన్ చేసావా? దేవి అక్క thanks. ఎలా ఉన్నావు అంటుంది అక్క. బాగున్నా అక్క, బాగున్నా చెరి. మీరు ఎలా ఉన్నారమ్మా? హాయ్ నాగేంద్ర. నేహ అక్క, అనురాధమ్మ thanks అమ్మ. చెల్లి అవుతుంది. ఓకే ఓకే, పర్వాలేదు సిస్టర్ అన్న ఏం కాదు. ఓకే ఓకే, పర్వాలేదు వికాస్ అక్క, ప్రిపేర్ చేయి, టిఫిన్ చేయి. బాగున్నా నాగేంద్ర అంటుంది తమ్ముడు అంటుంది అక్క. నాకు పిన్ని చేయి. హాయ్ అనురాధమ్మ, గుడ్ మార్నింగ్. అనురాధమ్మ, మీరు ఏదో చెప్పాను మీకు, కర్ణాటకకు ఎక్కడో పోయారు. హాయ్ సౌజన్య అంటుంది అక్క. ఇప్పుడే తింటూ లైవ్ చేస్తున్నా. ఓకే ఓకే, తిను. మళ్ళీ లైవ్ అవసరం లేదు, తినాలి ఫస్ట్. ఎగ్జామ్ అయిపోయాయి నాగేంద్ర. నిన్న అయిపోయాయి ఇక. ఇండియన్ రైల్వే ఉన్నాయి ఇంకా. ఆర్ఆర్ ఊటీ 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 కొడైకెనాల్ కంచిగాని చూడండి, బాగుంటుంది. తమిళనాడు తమిళనాడు అత్యధికంగా దేవాలయాలు ఉన్న రాష్ట్రం కానీ తమిళనాడు. అత్యధిక జిఎస్టి కడుతున్న రాష్ట్రం కానీ తమిళనాడు. అత్యధిక ఎరువులు ఉత్పత్తి అయ్యే రాష్ట్రం కానీ తమిళనాడు. అత్యంత పొడవైన బీచ్ ఉండేది కానీ మెరీనా బీచ్ తమిళనాడు. అత్యంత ప్రసిద్ధమైన నగరాలలో ప్రాచీనంగాంచినది తమిళనాడు ఒక నగరం. ఎగ్జామ్ ఎలా రాసావు? బాగా రాసా అక్క. రామన్న thanks. Anuradha గారు సబ్ రిటర్న్ మీ. తమిళనాడు గురించి చాలా ఉన్నాయి. అత్యధిక కోరమండల్ అనే ఎరువులు మన దేశానికి ఉత్పత్తి అయ్యే ప్రతి రాష్ట్రానికి పంపించేది కర్మాగారాలు, ఫ్యాక్టరీలు అక్కడే ఉండేది అత్యధికంగా. అత్యధికంగా సిమెంట్ నగరాలు, సిమెంట్ ఉత్పత్తి అయ్యేది కానీ తమిళనాడే. మళ్ళీ తమిళనాడు వచ్చేసి కొన్నిటికి ఫేమస్ లేదు, బెంగళూరు, మైసూర్, ఊటీ అంతే. హాయ్ అంటున్నారు. హాయ్ రామ్ గారు అంటూ. ప్లీజ్ పిన్ చేసిన ఐడికి ఇవ్వండి. Support support.
Like comment okay. Hi Devi sister, నేను లేను అంటుంది అక్క. కిషోర్ అన్నకి ఓ ప్లీజ్ పిన్ చేసిన ఐడికి ఇవ్వండి అందరూ. హాయ్ దేవి సిస్టర్. అనురాధమ్మ ఊటీ బాగుందా? ఊటీ కొడైకెనాల్ లైక్ కామెంట్. అమ్మ ఇప్పుడు సికింద్రాబాద్ నుంచి వాస్కోడిగామకి డైరెక్ట్ గోవాకు పోతుంది train. Like comment support support like. Thanks Vikas అక్క. వికాస్ అక్క పిన్ చేసిన ఐడికి ఓ వాళ్ళు ఇస్తారు అన్న. అలాగే అనురాధమ్మకి ఇవ్వండి, అలాగే దేవి అక్కకి ఇవ్వండి. దినేష్ అన్న ఆయన దినేష్ అన్న రోజీ అక్క కానీ పెట్టింది లైవ్ చూశాను, నాకు నోటిఫికేషన్ వచ్చింది. Thanks అన్న దినేష్ అన్న, వికాస్ అక్క. Hi Dinesh brother. Okay Devi, thanks so much.